అవని శ్రీకర్ ఇద్దరు కూడా సుజాత ఇంటికి వెళ్తారు. అప్పుడు అవని ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్యకు నిహారిక జాతకం దొంగ జాతకం అని చెప్పాలి. దొంగ జాతకంతో ఆ నిహారిక ఇంట్లోకి ఎంటర్ అయిపోయింది. ఆ విషసర్పం ఎవరిని కాటేస్తుందో ఏమో అని అవని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న సుజాత అత్తయ్య గురించి నువ్వేమీ కంగారు పడకు అని అవనితో అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ పద అవని ఇప్పుడే వెళ్ళి అమ్మకు నిహారికది దొంగ జాతకం అని చెప్దాం అని అంటూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే అత్తయ్య మామయ్య అని అవని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి ప్రసాదరావు అందరు కూడా హాల్లోకి వస్తారు. ఇక వాళ్ళు హాల్లోకి రాగానే నిహారికది మీలాంటి జాతకం కాదు అత్తయ్య అని అవని చెప్తూ ఉంటే వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక నిహారిక కృష్ణ ఇద్దరు కూడా షాక్ అవుతారు. నిహారిక జాతకం వేరు మీ జాతకం వేరు అత్తయ్య అని అవని చెప్పేసరికి ఇక నిహారిక షాక్ అయి నువ్వు చేసిన ఆరోపణలకి ఒక్క ఆధారమైన ఉంటే చెప్పు, నాది దొంగ జాతకమని ఒప్పుకుంటాను అని నిహారిక అంటూ ఉంటుంది అని నిహారిక అవనికి సవాల్ విసురుతుంది. ఇక అవని నిహారికది దొంగ జాతకమని ఎలా నేర్పిస్తుందో చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.